ఏ టెక్నాలజీ అయినా మంచికి చెడుకు ఉపయోగించుకునే విధంగా ఉంటాయి. అయితే ఆ కోవలోకే AI కూడా వస్తుంది. ఇది ఎంతో అద్భుతమైన సాంకేతిక అయినప్పటికీ కొన్ని కీలకమైన విషయాల్లో దీని ప్రభావం పడుతూ ఉంది. ముఖ్యంగా మానవాళిపై ఆ ప్రభావం భారీగా పడుతుంది. ఇంతకీ ఆ ప్రభావం ఏంటి అంటే, ఇప్పటికే Artificial Intelligence వల్ల ఉద్యోగాలు పోతున్నాయనే ఆందోళన పెరిగాయి. ఫ్యూచర్లో ఈ ముప్పు ఇంకా ఎక్కువగా ఉంటుందనే సంకేతాలు వినిపిస్తూ ఉన్నాయి. కానీ దీనివల్ల ఎంత లాభం ఉందో అంతే నష్టం కూడా ఉన్నాయి. ముఖ్యంగా AI రాకతో సాంకేతికతలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయి. దాదాపు అన్ని రంగాల్లోకి ఇప్పుడు హ్యూమనాయిడ్ రోబోట్లు ఊహించిన దానికంటే వేగంగా విస్తరిస్తున్నాయి. అలాగే లీక్ అయిన ఇంటర్నల్ డాక్యుమెంట్స్ ఆధారంగా the New York times ఇటీవల విడుదల చేసిన రిపోర్ట్స్ ప్రకారం అమెజాన్ కంపెనీ రెండు వేల ముప్పై మూడు నాటికి ఆరు లక్షల వరకు ఉద్యోగాలను ఆటోమేషన్తో రీప్లేస్ చేయాలని ప్లాన్ చేస్తూ ఉందంట. రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటికే తొంభై వేలకు పైగా టెక్ జాబ్స్ పోయాయి. మరో ఎనభై ఐదు మిలియన్ల గ్లోబల్ జాబ్స్ AI వల్ల డిస్ప్లేస్ అవుతున్నాయని వరల్డ్ ఎకనామిక్ ఫోరం అంచనా. అసలు ఎందుకు ఇలా జరుగుతున్నాయి? ఉద్యోగాలు తొలగించి రోబోట్లు ఏఐలు తీసుకోవడానికి ఏంటి రీజన్ అనే విషయాలన్నీ కూడా మనం ఈరోజు అయితే మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో అక్టోబర్ ఇరవై ఏడు నాటికి టెక్ ఇండస్ట్రీలో లక్ష ఎనభై వేల ప్లస్ జాబులు పోయాయి. రోజుకు ఐదు వందల ప్లస్ జాబులు పోతున్న సమయంలో వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రకారం AI వల్ల ఎనభై ఐదు మిలియన్ల జాబ్స్ డిస్ప్లేస్ అవుతున్నాయని తెలుస్తూ ఉంది. అయితే తొంభై ఏడు మిలియన్ల న్యూ రోల్స్ క్రియేట్ అవుతున్నాయి కూడా. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే ట్రాన్సిషన్ పీరియడ్లో భయం ఇంకా అన్ఎంప్లాయ్మెంట్ పెరగడం. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ముప్పై శాతం యుఎస్ వర్క్ అవర్స్ ఏఐతో ఆటోమేషన్ అవుతాయి. అయితే ఇది జస్ట్ నంబర్స్ కాదు, ఫ్యామిలీస్, కెరియర్స్ ఇంపాక్ట్ చేస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు బిగ్ క్వశ్చన్ ఏంటి అంటే, ఎందుకు హ్యూమన్స్ని రోబోట్స్ రీప్లేస్ చేస్తున్నారు అని. ఒకటి, కాస్ట్ సేవింగ్. అమెజాన్ ఏఐతో రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఏడు మధ్య పన్నెండు పాయింట్ ఆరు బిలియన్లు సేవ్ చేస్తుంది. ప్రతి ఐటెంపై ముప్పై సెంట్లు సేవింగ్, ఇంకా లేబర్ కాస్ట్ కట్ చేసి ప్రాఫిట్ బూస్ట్ చేసుకుంటుంది. అంతేకాక మెటా AI టూల్స్తో మాన్యువల్ రివ్యూస్ ఆటోమేషన్ చేసి హెడ్ కౌంట్ రివ్యూస్ చేస్తుంది. టెక్ జాయింట్స్ అన్నీ కూడా బిలియన్స్ కొద్దీ ఏఐలో పెడుతూ ఉన్నాయి డబ్బులు. ఇప్పటికే మెటా పద్నాలుగు పాయింట్ మూడు బిలియన్లు ఇన్వెస్ట్ చేసింది. లే ఆఫ్స్ వల్ల సేవ్డ్ మనీని AI హైరింగ్కు యూజ్ చేస్తున్నారు. ఇది AI రిప్లేసింగ్ హ్యూమన్స్ కాదు, కేవలం AI ఇన్నోవేటివ్ ఫండ్ చేయడానికి రీస్ట్రక్చరర్ ప్రాసెస్ జరుగుతుంది అంతే.
ప్రస్తుతం AI జాబ్స్ పోగొడుతుంది. ఈ ట్రాన్సిషన్ పీరియడ్లో ఈ పెయిన్ తప్పదు. ముఖ్యంగా యంగ్ గ్రాడ్యుయేట్స్లో లో వేజెస్ వర్కర్స్ ప్రధానంగా ఇంపాక్ట్ అవుతారు. అదే సమయంలో ఏఐ కొత్త ఉద్యోగాలు కూడా క్రియేట్ చేస్తూ ఉంది. A I skills, machine learning engineers, data సైంటిస్టులు వంటి జాబ్స్ బూమింగ్లోకి వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ టెంపరరీ, ఎందుకంటే ఇందులో zero point five percent rise మాత్రమే ఉంది. ఇక Tesla, Amazon, Meta layoffs గురించి వస్తే వీటికి సొల్యూషన్ ఏంటనేది పెద్ద ప్రశ్నగా మారింది. అయితే కంపెనీలు ప్రస్తుతం రీస్కిల్లింగ్ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేస్తూ ఉన్నాయి. మైక్రోసాఫ్ట్, గూగుల్ ఎంప్లాయీస్ని ఏఐ స్కిల్స్ ట్రైన్ చేస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఏఐ వల్ల ఉద్యోగాలు పోతున్నాయి, కానీ ఇది ఎండ్ కాదు, ట్రాన్స్ఫర్మేషన్ మాత్రమే. కాస్ట్, ఎఫిషియన్సీ, కాంపిటీషన్ కోసం కంపెనీలు ఇలా చేస్తున్నాయి, కానీ న్యూ ఆపర్చునిటీస్ కూడా క్రియేట్ అవుతున్నాయి. అయితే ఏఐ మీ జాబ్కి థ్రెట్గా మారిందా, హెల్ప్ చేస్తుందా? కామెంట్లో షేర్ చేయండి. Thanks for watching.